Hi friends, AutoBuzzTelugu ఛానల్కి స్వాగతం. మనకి టాటా వాళ్ళు హ్యారియర్ ఎలక్ట్రిక్ వెహికల్ అయితే తీసుకొస్తున్నారు. అలాగే మహీంద్రా వాళ్ళది XEV 9e already super duper hit అయిన కార్ ఉంది కదా. సో ఆ రెండు కార్స్ యొక్క కంపారిజన్ అయితే ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. సో వీడియో అయితే తప్పకుండా చూడండి, నచ్చితే కనుక లైక్, షేర్ అలాగే సబ్స్క్రైబ్ అవ్వండి ఛానల్కి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ కనుక చూసుకుంటే పవర్ ట్రైన్ చూద్దాము. సో హ్యారియర్లో వచ్చేసి రెండు ఆప్షన్స్ ఉన్నాయి, రేర్ వీల్ డ్రైవ్ అలాగే క్వాడ్ వీల్ డ్రైవ్ అని ఇంకోటి కొత్తగా తీసుకొచ్చారు వీళ్ళు. ఇదేంటంటే ఆఫ్ రోడింగ్కి చాలా యూజ్ అవుతుంది. సో క్వాడ్ వీల్ డ్రైవ్ అనేది. అలాగే XEV 9eలో మటుకు రేర్ వీల్ డ్రైవ్ అయితే ఉంది. ఇంకా బ్యాటరీ కెపాసిటీ వచ్చేసి హ్యారియర్ ఈవీలో రెండు బ్యాటరీస్ ఉన్నాయి, 65 కిలోవాట్స్ అలాగే 75 కిలోవాట్స్. XEV 9eలో 59 kilowatts, 79 kilowatts ఉన్నాయన్నమాట. సో అంటే లోయర్ వర్షన్లో 65 కిలోవాట్స్ ఉంది, హయ్యర్ వర్షన్లో 75 కిలోవాట్స్ ఉంది హ్యారియర్ ఈవీలో. ఇంకా పవర్ వచ్చేసి 235 HP power, 238 rear, 156 front అయితే వస్తుంది క్వాడ్ వీల్ డ్రైవ్కి అయితే. ఆర్డబ్ల్యూడికి అయితే 235 అనమాట. ఇంకా XEV 9e అయితే 59 కిలోవాట్స్కి 228 పవర్, 79 కిలోవాట్స్కి అయితే 282 పవర్ అయితే వస్తుందని చెప్తున్నారు. ఇంకా Torque వచ్చేసి హ్యారియర్ ఈవీలో 504 Torque ఉంది. ఇంకా XEV 9eలో మటుకు 380 Torque ఉందన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మీకు కనుక చూసుకుంటే 0 to 100 kilometers per hour అయితే క్వాడ్ వీల్ డ్రైవ్ అయితే కనుక 6.3 సెకండ్స్లలోనే వెళ్తుందని చెప్తున్నారు Harrier EV. XEV 9e మటుకు 6.8 సెకండ్లు తీసుకుంటుంది 79 కిలోవాట్స్ బ్యాటరీ అయితే. ఇంకా రేంజ్ వచ్చేసి వీళ్ళు చెప్పడం ARAI బేస్డ్ అయితే Harrier EV 627 కిలోమీటర్లు వస్తుందని చెప్తున్నారు. XEV 9e అయితే 656 కిలోమీటర్లు. బట్ రియల్ వరల్డ్ అంటే కండిషన్స్ని బట్టి 500 నుంచి 550 వరకు రావచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బ్యాటరీ లైఫ్ టైం అయితే రెండింటికి కూడా లైఫ్ టైం వారంటీ ఇచ్చారు ఫ్రెండ్స్. ఇది చాలా మంచి ఆప్షన్ లైఫ్ టైం వారంటీ అనేది. సో కొన్ని రివ్యూస్ నేను చదివాను, అంటే వీటిల్లో కాదులేండి, నెక్సాన్ ఈవీ వాటిల్లో 4-5 ఇయర్స్ కూడా బ్యాటరీ ఎక్కువ తిరిగితే బ్యాటరీ డ్రైన్ అయిపోవడం, వాళ్ళు లైఫ్ టైం వారంటీ ఉండడం వల్ల చాలా తక్కువకే వాళ్ళు రీప్లేస్మెంట్ చేసుకున్నారని చదివాను. సో ఇలా లైఫ్ టైం వారంటీ ఉన్న బ్యాటరీస్ ఆప్షన్ మనం ఎంచుకోవడం మంచిదన్నమాట. సో రెండిట్లో కూడా అన్ని బ్యాటరీస్కి లైఫ్ టైం వారంటీ అయితే ఉంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏసీ ఛార్జర్ అయితే కనుక హ్యారియర్ ఈవీలో ఏసీ ఛార్జర్తో కనుక మీరు ఛార్జ్ చేసుకుంటే 10.7 గంటల్లో 10% నుంచి 100%కి అయితే ఛార్జ్ అవుతుందని చెప్తున్నారు. సో ఇది ఏసీ ఛార్జర్ వచ్చేసి 7.2 కిలోవాట్స్ ఇచ్చారు హ్యారియర్ ఈవీలో. XEV 9eలో మటుకు రెండు ఆప్షన్స్ ఇచ్చారు, 7.2 కిలోవాట్స్ అలాగే 11.2 kilowatts. So 7.2 kilowatts వచ్చేసి మీకు 59 కిలోవాట్స్ బ్యాటరీ అయితే 8 గంటల 8.7 అవర్స్ పడుతుంది. అదే మీకు 79 కిలోవాట్స్ అయితే 11.7 అవర్స్ పడుతుంది. అదే కనుక మీకు 11.2 కిలోవాట్స్ అయితే 6 గంటలు 59 కిలోవాట్స్కి, అదే 79 కిలోవాట్స్కి అయితే 8 గంటలు పడుతుంది 0 to 100% అవ్వడానికి.
ఇంకా డీసీ ఛార్జర్ అయితే కనుక Harrier up to 125 kilowatt support చేస్తుందని చెప్తున్నారు. సో అది వచ్చేసి ఛార్జింగ్ టైం కేవలం 25 నిమిషాల్లో అది 20% నుంచి 80% అయితే అవుతుందని చెప్తున్నారు. ఇంకా XEV 9eలో అయితే 175 కిలోవాట్స్ వరకు డీసీ ఛార్జర్ అయితే సపోర్ట్ చేస్తుందని చెప్తున్నారు. అదైతే కేవలం 20 నిమిషాల్లో 20% నుంచి 80% అయితే ఛార్జ్ అవుతుందని చెప్తున్నారు అనమాట. ఇంకా ప్రైస్ వచ్చేసి హ్యారియర్ వీళ్ళు లాంచింగ్ ప్రైస్ అయితే 21,49,000 ఎక్స్షోరూమ్ ప్రైస్ పెట్టారు. కానీ ఇందులో వీళ్ళకి చాలా మోడల్స్ ఉంటాయి కదా, వాటి ప్రైసెస్ అయితే ఇంకా అనౌన్స్ చేయలేదు. జూలై 3వ తారీఖు అయితే అనౌన్స్ చేస్తారు. సో XEV 9e మటుకు 21.9 లక్షల నుంచి 30.5 లక్షల వరకు ఎక్స్షోరూమ్ ప్రైసెస్ అయితే ఉన్నాయి. దీనికి మళ్ళీ రోడ్ ట్యాక్స్, ఇన్సూరెన్స్ అవన్నీ కూడా మీరు యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. తెలంగాణ హైదరాబాద్లో అయితే, తెలంగాణలో అయితే రోడ్ ట్యాక్స్ అయితే లేదు ఎలక్ట్రిక్ కార్స్కి. సో అది మీరు సేవ్ చేసుకున్నట్టే. So Harrier EV higher versions కూడా ఆల్మోస్ట్ లైక్ 30 లక్షలు అయితే టచ్ చేయొచ్చు అని అనుకుంటున్నాను. చూడాలి మరి, జూలై 3వ తారీఖు అయితే వీళ్ళు అనౌన్స్ చేస్తారు. ఇంకా సేఫ్టీ వచ్చేసి XEV 9e అయితే 5 స్టార్ స్కోర్ చేసింది భారత్ ఎన్క్యాప్లో. Harrier EV అయితే టెస్ట్ చేయలేదు ఇంకా. బట్ ఆల్రెడీ హ్యారియర్ అయితే, హ్యారియర్ డీజిల్ వెహికల్ ఉంది కదా, అదైతే 5 స్టార్ ఉంది కాబట్టి దీన్ని కూడా ఆల్మోస్ట్ లైక్ 5 స్టార్ అయితే రావచ్చు. ఇంకా length, width, height, wheel base కనుక చూసుకుంటే ఇక్కడ లెంత్ క్లియర్గా అయితే XEV 9e పెద్దది. సో 4607 mm Harrier EV అయితే 4789 mm XEV 9e. Width వచ్చేసి Harrier EV score చేసింది 1922 mm Harrier EV width, 1907 mm XEV 9e width. Height కూడా హ్యారియర్ స్కోర్ చేసింది 1740 mm అనమాట. అలాగే XEV 9e వచ్చి 1694 mm. Wheel base వచ్చేసి 2741 mm Harrier EV అయితే 2775 mm XEV 9e. So ఇక్కడ వీల్ బేస్లో XEV 9e score చేసింది. ఇంకా బూట్ స్పేస్ వచ్చేసి ఆబ్వియస్గా XEV 9e చాలా స్కోర్ చేసింది. సో 663 లీటర్ల బూట్ స్పేస్ అయితే ఉంది. హ్యారియర్ ఈవీలో మటుకు 502 లీటర్లు ఉంది. ఫ్రంక్లో కూడా అంటే ముందర ఎలక్ట్రిక్ వెహికల్స్ మీకు తెలిసిందే కదా, ముందర కూడా కొద్దిగా బూట్ స్పేస్ ఉంటుంది పెట్టుకోవడానికి మీరు బానెట్ ఎత్తినప్పుడు. అది 150 లీటర్లు XEV 9eలో ఉందని చెప్తున్నారు. ఇంకా హ్యారియర్ ఈవీలో మటుకు RWD అయితే 67 లీటర్లు, QWD version అయితే 30 లీటర్లు ఫ్రంక్ ఉందని చెప్తున్నారు. చాలా చిన్నదని మనం అర్థం చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వీల్ సైజ్ అయితే కనుక బేసిక్ మోడల్ అయితే 18 ఇంచ్ వీల్ సైజ్ ఇచ్చారు హ్యారియర్ ఈవీలో. ఆ తర్వాత నుంచి 19 ఇంచ్ వీల్స్ అయితే ఆఫర్ చేశారు. XEV 9eలో మటుకు 19 ఇంచ్ వీల్స్ అయితే ఆఫర్ చేశారు అన్ని వేరియంట్స్లో. అలాగే 20 ఇంచ్ ఆప్షన్ కూడా ఉందట. సో దాన్ని కూడా అప్గ్రేడ్ చేసుకోవచ్చు కావాలంటే. ఇంకా టైర్ సైజ్ వచ్చేసి 245/55 R19 రెండిట్లో కూడా. గ్రౌండ్ క్లియరెన్స్ వచ్చేసి హ్యారియర్ ఈవీలో 205 mm, XEV 9eలో అయితే 207 mm అయితే ఉంది. సో ఇక్కడ ఒక 2 mm XEV 9eతో స్కోర్ చేసింది. బట్ రెండు కూడా ఆల్మోస్ట్ 205 mm అంటే మంచి గ్రౌండ్ క్లియరెన్స్ అని చెప్పుకోవచ్చు మనం.
ఇంక రెండిట్లో కూడా సన్ రూఫ్ అయితే ఉంది. బట్ హ్యారియర్ ఈవీలో అయితే operable panoramic sun roof అయితే ఉంది. XEV 9eలో మటుకు ఓన్లీ గ్లాస్ రూఫ్ అయితే ఉంది ఫ్రెండ్స్. అంటే ఓపెన్ అవ్వదు అనమాట, అది ఓన్లీ గ్లాస్ రూఫ్. ఇంకా హ్యారియర్ ఈవీలో వచ్చేసి డిజిటల్ కీ ఉంది, డిజిటల్ IRVM ఉంది విత్ డాష్ క్యామ్. XEV 9eలో మాత్రం హెడ్ యూనిట్ డిస్ప్లే అయితే ఆఫర్ చేస్తున్నారు వీళ్ళు. ఇంకా అడాస్ లెవెల్ 2 అయితే రెండిట్లో కూడా ఉంది. అన్ని ఆల్మోస్ట్ లైక్ అన్ని ఫీచర్స్ ఉన్నాయి అడాస్ లెవెల్ 2 Harrier EV అలాగే XEV 9eలో. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇన్ఫర్టైన్మెంట్ సిస్టమ్ కనుక చూసుకుంటే మీకు హ్యారియర్లో 14.53 ఇంచ్ QLED system అయితే ఆఫర్ చేశారు. లెఫ్ట్ సైడ్ ఇమేజ్ చూడొచ్చు మీరు. అలాగే XEV 9eలో మటుకు రెండు ఇన్ఫర్టైన్మెంట్ సిస్టమ్స్ ఉన్నాయి. సో ప్యాసింజర్ వైపు కూడా ఒక ఇన్ఫర్టైన్మెంట్ సిస్టమ్ ఉంది, మధ్యలో ఇంకోటి infotainment system. Of course steering వెనకాల అది డిజిటల్ క్లస్టర్ అనుకోండి. సో టోటల్గా ఇవి రెండు ఉంటే హ్యారియర్లో అయితే ఒకటి ఉంది. మీరు రెండు ఎందుకంటే ఒక దాంట్లో అంటే ప్యాసింజర్ వైపు ఉన్నదైతే మీరు యూట్యూబ్ అవన్నీ కూడా మీరు ప్లే చేసుకొని చూసుకోవచ్చు. ఆఫ్ కోర్స్ డ్రైవర్కి అయితే సరిగ్గా కనపడదు అనుకోండి. ఇంక ఇన్స్ట్రుమెంట్ వచ్చేసి ఇన్స్ట్రుమెంటేషన్ క్లస్టర్ అంటే డిజిటల్ క్లస్టర్ వచ్చేసి మీకు హ్యారియర్ ఈవీలో 10.24 ఇంచెస్ అంటే స్టీరింగ్ బ్యాక్ సైడ్ది. XEV 9eలో మటుకు పెద్దది ఇచ్చారు, 12.3 ఇంచ్ ఇచ్చారనమాట. సో 2 ఇంచెస్ ఎక్కువ. ఇంకా హ్యారియర్లో అయితే మీకు మూడిట్లో కూడా వెంటిలేటర్ ఫ్రంట్ సీట్స్ ఫ్రంట్ అయితే ఉన్నాయి. రెండిట్లో మూడు ఫీచర్స్ ఉన్నాయి రెండు కార్స్లో. మెమరీ ఫంక్షన్ వచ్చేసి డ్రైవర్ సీట్ రెండు కార్స్కి ఉంది, సెల్ఫ్ పార్కింగ్ రెండు కార్స్ కూడా అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇంకా ప్రీమియం ఆడియో అయితే 10 స్పీకర్ హ్యారియర్ ఈవీలో ఉంది, 16 స్పీకర్ 1400 వాట్స్ అయితే XEV 9eలో ఆఫర్ చేశారు. ఇంకా వైర్లెస్ ఛార్జర్ అయితే రెండిట్లో కూడా ఉంది. ఇంకోటి XEV 9eలో నేను ఇక్కడ రాయడం మర్చిపోయాను, BYOD అంటే బ్రింగ్ your own device అని ఆఫర్ అయితే ఇస్తున్నారు. మీరు ఏదైనా డివైస్ తీసుకొచ్చి ప్యాసింజర్స్ అంటే బ్యాక్ సైడ్ కూర్చుంటారు కదా, వాళ్ళు ప్లగ్ చేసుకుని చూసుకోవచ్చు అనమాట. దాన్ని బ్రింగ్ your own device అంటారు. ఇంకా ఈ Harrier EV కలర్స్ వచ్చేసి 4 ఆఫర్ చేస్తున్నారు వీళ్ళు. బ్లూ, గ్రే, వైట్, ఇంకోటి ఆక్సైడ్ అని గోల్డ్ కలర్ అనుకోవచ్చు. సో ఈ 4 కలర్స్ అయితే వీళ్ళు ఆఫర్ చేస్తున్నారు. ఇంకా XEV 9e మటుకు 7 కలర్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. Stealth black, desert mist, Everest white, ruby velvet, nebula blue, tango red, deep forest అనమాట. టోటల్గా 7 కలర్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు XEV 9eలో. ఇంకా Harrier EV కనుక యూనిక్ ఫీచర్స్ కనుక చూసుకుంటే XEV 9eతో పోల్చుకుంటే panoramic sun roof, operating panoramic sun roof ఉంది, digital IRVM with dual dash cam recording ఉంది, డిజిటల్ కీ ఉంది, QLED infotainment display ఉంది, అలాగే electrically operated boss mode, winged head rest ఇవన్నీ కూడా ఆఫర్ చేశారు. ఇంకోటి ఇక్కడ వీళ్ళు యూనిక్గా ఆఫర్ చేసింది ఇంకోటి 540 డిగ్రీస్ కెమెరా అయితే ఆఫర్ చేశారు ఫ్రెండ్స్ హ్యారియర్లో.
అంటే మనకి 360 డిగ్రీస్ కెమెరా తెలుసు, చుట్టూతా అయితే కవర్ చేస్తుంది. 540 డిగ్రీస్ ఏంటంటే మీకు కార్ కింద కూడా మీరు ఏదైనా రఫ్ రోడ్లో వెళ్తుంటే కార్ కింద ఎలా ఉందో కూడా మీరు చూడొచ్చు అనమాట ఆ QLED డిస్ప్లేలో. సో అలాగే మల్టీ టెరైన్ డ్రైవ్ మోడ్స్ అయితే ఉంది. అంటే మీరు ఆఫ్ రోడింగ్ చాలా ఈజీగా చేయొచ్చు. వీళ్ళు అందుకే క్వాడ్ వీల్ డ్రైవ్ అయితే తీసుకొచ్చారు. ఇంకా vehicle to load, vehicle to vehicle charging కూడా ఆఫర్ చేస్తున్నారు Harrier EV. ఇంకా XEV 9 unique features అయితే కనుక 12.3 inch digital instrument cluster అంటే పెద్దదన్నమాట. ఇంకా ఫంక్షనల్ హెడప్ డిస్ప్లే ఉంది, బ్రింగ్ your own device ఉంది, Harman Kardon 1400 watts audio system with 16 speaker setup ఉంది, డాల్బీ అట్మోస్ సపోర్ట్ ఉంది. అలాగే ఇందాక చెప్పుకున్నట్టు ట్రిపుల్ స్క్రీన్ లేఅవుట్ అయితే ఉంది. 12 అంటే ఒకటే ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ మూడు ఉంటాయి అన్నమాట. 12.3 inch digital instrument cluster, steering వెనకాలది, infotainment screen, అలాగే ప్యాసింజర్ డిస్ప్లే, ఈ మూడు ఉన్నాయి. కామన్ ఫీచర్స్ కనుక చూసుకుంటే రెండిట్లో కూడా అడాస్ ఉంది, సెల్ఫ్ పార్కింగ్ అసిస్ట్ ఉంది, సమ్మర్ మోడ్, వ్యాలెట్ మోడ్ ఉంది. అంటే అదేంటంటే సమ్మర్ మోడ్, వ్యాలెట్ మోడ్ అంటే మీరు పార్కింగ్ చేసేటప్పుడు టైట్ పార్కింగ్ స్లాట్స్లో ఈజీగా అదే మీరు అదే పార్క్ చేసుకున్నట్టుగా చేయొచ్చు. ఇంకా premium interiors with ambient lighting ఉంది, wireless Android Auto, Apple CarPlay ఇప్పుడు అన్ని కార్స్లో ఉంటుంది అనుకోండి. వెంటిలేటర్ ఫ్రంట్ సీట్స్ ఉన్నాయి, డ్రైవర్ సీట్ మెమరీ ఫంక్షన్ ఉంది, ఇండిపెండెంట్ రేర్ సస్పెన్షన్ ఉంది, వైర్లెస్ ఛార్జింగ్ ప్యాడ్, అలాగే కనెక్టెడ్ కార్ టెక్, ఇవన్నీ కామన్ ఫీచర్స్ అన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ Harrier EV అలాగే XEV 9e main differences. So మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నేను మళ్ళీ ఇంకో వీడియోతో కలుస్తాను. Thank you.